హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో గుడ్ మార్నింగ్ ఎందుకంటే నేను వీడియో ఇప్పుడే పెట్టాను కాబట్టి మీ అందరికీ ముందు గుడ్ మార్నింగ్ చెప్తాను. సో నా హెడ్ బాత్ అయిపోయింది. నిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట. బాగా అనిపిస్తుంది. హెయిర్ పొడుగుండి తోకలా ఉంటే అనిప అంత అనిపించదు. సో అత్తయ్య వచ్చింది వన్ ఇయర్ తర్వాత. లాస్ట్ టైం ఎప్పుడు వినాయక చవితి అప్పుడు అత్తయ్య మన దగ్గర ఉందంటే మళ్ళా రమ్య రమ్యకున్న మీటింగ్స్ వల్ల ఎప్పుడు అక్కడికి వెళ్ళడం కానీ ఈడికి రావట్లేదు అత్తమ్మ. సో ఈరోజు వచ్చింది. అండ్ ఇక్కడ ఏమంటే అత్తమ్మ అటుకులు వేస్తూ ఉంది. సో ఒక సర్ప్రైజ్ ఉంది. శేఖర్ నేను వెళ్తున్నాం ట్రిప్కి, పిల్లలు అత్తయ్యతో ఉంటారు. సో ట్రిప్కి అంటే ఎంజాయ్ చేయడానికి ఏం కాదు, ఒక చిన్న పని మీద బయటికి వెళ్తున్నాం. సో నన్ను చాలామంది మీరు కుర్తీ బిజినెస్ చేస్తున్నారా ఆపేశారని అడిగారు, దాన్ని అప్డేట్ ఇస్తాను నేను మీకు. సో సర్వపిండి చేశాను బయటికి వెళ్ళేటప్పుడు. మనం ఏదైనా తినడానికి పట్టుకోపోతే బెటర్ కొన్ని ఏరియాస్కి వెళ్ళడానికి. సో సర్వపిండి ఆల్రెడీ పెట్టేశాను మార్నింగ్. అత్తయ్య అత్తయ్య చివుడ వేస్తూ ఉంది, అటుకులు చివుడ. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి మాకు బాక్స్ కోసం కావాల్సిన ఆలుగడ్డ కర్రీ. సో అన్నం తినడానికి తీసుకెళ్తాం, మధ్యాహ్నం తిని బయలుదేరుతాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఫర్దర్గా మీరు తెలుసుకోండి. సో తెలంగాణ వాళ్ళం కదండి, ఎక్కడికైనా పోతాం అంటే అది చివుడ పట్టుకుపోతాం, అటుకుల చివుడ, అది ఏదైనా ఫంక్షన్ ఉన్నా చివుడని తీసుకుంటాం. సో ఇక్కడ శేఖర్ చూసిరా, శేఖరు ఎక్కడే ఎక్కడ బట్టలు పడేసి ఇంకా మా సర్దుడు అవ్వలేదు బ్యాగ్స్, ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు తను. సో ఇక్కడ ఏంటంటే ఋతుగాడు ఏంటంటే వాడికి ఇంకా తెలీదు శేఖర్ నేను బయటికి వెళ్తున్నాం. సో తేజుకు తెలుసు మేము బయటికి వెళ్తున్నాం. రిత్తు ఏంటంటే పోయేటప్పుడు చూస్తే ఏడుస్తాడని వాడిని బయటికి పంపించాం. సో చలో చాట్ అయిపోయాం మనం. మనం వెళ్తున్నాం ట్రైన్ స్టేషన్కి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనం నేను ఎప్పుడు వెళ్ళలేదు కాచిగూడ ట్రైన్ స్టాప్కి వెళ్తూ ఉన్నాం. సో ఇవి వీటిని కేసీఆర్ హౌసెస్ అంటారు కదా, వాటిలో ఎవ్వరు ఉండరు. ఎవరైనా ఎప్పుడు వస్తారో ఏమో అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఇంత పెద్ద బిల్డింగ్, ఇది వేరే బిల్డింగ్ అండి, హైటెక్ సిటీ సైడ్ చూసింది. దీనికి ఆది అంతం ఏది అనిపిస్తలేదు మీకు. కెమెరాలో తీద్దామంటే దాని ఎండ్ ఎందుకు అనిపిస్తలేదు చూసిరా. వామ్మో, ఇంత పెద్ద బిల్డింగ్లో ఒకవేళ ట్వంటీ ఎయిత్ ఫ్లోర్కి పోయేటోళ్ళకి లిఫ్ట్ పాడైతే వాళ్ళ పరిస్థితి ఏంది కామెంట్లో చెప్పండి. ఘోరం కదా, నడవాలి కావచ్చు కదా అంటే నాకు ఎప్పుడు డౌట్ వస్తుంది. సో తర్వాత వెళ్తూ ఉంటే రోడ్ అట్లా తీస్తూ ఉన్నాను. సో మన లైఫ్లో పిల్లలు రాకముందు ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నప్పుడు ఇట్లాంటి ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ మన లైఫ్లోకి పిల్లలు వచ్చారనుకోండి, ఇలాంటి ట్రిప్ని మనం ఎంజాయ్ చేయలేం. మా అంటే ఆ ట్రైన్ స్టాప్కి చేరే వరకే ఇట్లా వెళ్తున్నాం అది ఇదని సంబరం ఉంటుంది. ఖచ్చితంగా ఒక అరగంట తర్వాత మనం మోమ్ డాడ్ మూడ్లోకి వచ్చేస్తాం. మన పిల్లల్ని మిస్ అవ్వడం, వాడు ఏం చేస్తున్నావు కదా, వీడు ఏం చేస్తున్నావు కదా, అత్తమ్మతో అత్తమ్మ నువ్వు రిత్తలేదు కదా, పడుకున్నాడు లేడో, ఓకే మమ్మీ మమ్మీ అంటుండు కదా అని ఇన్ని డౌట్స్ వస్తాయి. కానీ మీరు నమ్ముతారో లేరో, నాకంటే బాగా మా అత్తయ్య చూసుకుంటుంది నా పిల్లల్ని. రమ్య కంటే బాగా మా అత్తయ్య చూస్తుంది మా రమ్య పిల్లల్ని కూడా. ఎందుకంటే మన పేరెంట్స్ మనల్ని, మనకి వాళ్ళ పేరెంట్స్ అయినా మన పిల్లలకి వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్. సో ఇంకా ఎక్స్ట్రా కేర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అంటే ఒకరికి ఒక్కొక్కలా. అదే మా పూన మమ్మీ అనుకోండి, పిల్లలు తన దగ్గర ఉండరు, తనకి అంత ఓపిక ఉండదు. అదే మా అత్తమ్మ అనుకోండి, చాలా ఓపిక తనకి. సో అట్లా మా అత్తయ్య దగ్గర వదిలేసా అనమాట ఇద్దరిని. సో వాళ్ళు రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, తిరుపతి వచ్చి తీసుకెళ్తారంట. సో మా సంచి, సంచిలో ఫుడ్ ఉంది, ఈమె బట్టలది అండ్ శేఖర్ తన ల్యాప్టాప్ ఆఫీస్ సంచి అది కూడా తెచ్చేసుకున్నాడు. సో దిగిపోయాం కాచిగూడ రైల్వే స్టేషన్లో. సో ఇట్లా పెడితే మన లగేజ్ అటు వచ్చేస్తుందట. తర్వాత ఏంటంటే నేను ట్రైన్ ఎక్కక ఆరేళ్ళు అవుతుందేమో, తేజుగాడు పుట్టినాక ఒక టూ త్రీ టైమ్స్. మనం హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వకముందు కూడా, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే అవ్వకముందు శేఖర్ నేను ఎప్పుడు వచ్చినా ట్రైన్కి వద్దుము. తర్వాత స్లీపర్ అలవాటు అయిపోయింది, తర్వాత ట్రైన్కి వచ్చే పేరే తీయలేదు. సో మళ్ళీ ఇప్పుడు సో ఇది మృదేశ్వరం వెళ్ళే ట్రైన్ అన్నమాట. శేఖర్కి అదే చెప్తున్నాను, మనం మృదేశ్వరం వెళ్తే ఇదే ట్రైన్లో వెళ్ళాలనే అని చెప్పేసి. సో మా ట్రైన్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్కి, మేము ఇంట్లోంచి వెళ్ళాం టూ ఓ క్లాక్కి, త్రీ థర్టీ వరకు చేరుకున్నాం. ఇంకా అరగంట ఉంది మా ట్రైన్ రావడానికి. సో కాచిగూడ మా నుంచి కొంచెం దూరమే. సో చూస్తా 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 ఉంటే మన ట్రైన్ వచ్చేసింది. సో ఇది ఏంటంటే ఏసీ స్లీపర్ అన్నమాట. ట్రైన్ నేను ఎక్కాను, స్లీపర్ ఎక్కాను, బట్ ఏసీ స్లీపర్ ఎక్కలేదు. ఎప్పుడో శేఖర్ రంగం పెళ్ళి కాకముందు ఒకసారి ఎప్పుడో బుక్ చేశాడు, అది క్యాన్సిల్ అయిపోయింది, మేము వెళ్ళనే లేదు. పెళ్ళి కూడా రంగం అనేది అప్పుడు సెటిల్ అవ్వలేదు, సెటిల్ అయింది అనుకుని ముందే బుక్ చేసుకున్నాం. సో వాళ్ళలేదు పే సూలేదు కొడుకు పేరు సోమలింగం అనకూడదు కదా, అట్లా చేసినందుకైనా ఆ టికెట్ క్యాన్సిల్ అయిపోయినాయి. సో అది అదన్నమాట. తర్వాత ఏమంటే చలో ఇక్కడ నా ఫేస్లో మీకు చూస్తే అర్థమైంది నాకు బోర్ కొడతా ఉంది. సో ఫస్ట్ టైం కదా ఏసీ ట్రైన్ ఎక్కుడు, సో అన్నీ షూట్ చేస్తాను అనమాట. ఇక్కడ తగలేయడానికి ఏమో ఇస్తాను, ఆడబెట్టేసాము. నాకు ట్రైన్లో ఈ పైన కానీ ఆ మిడిల్లో కానీ ఎక్కువ రాదు, ఓ భయం ఉంటుంది అనమాట. సో లిటిల్ హార్ట్స్ ఈ మధ్య నాకు బాగా ఎక్కువ నచ్చుతున్నాయి ఇవి. బిగ్ బాస్కెట్ నుంచి తెప్పించుకున్నా తెప్పించుకుంటాను. సెపరేట్గా వెళ్ళి ఏం కొన్ను, బిగ్ బాస్కెట్ నుంచి తెప్పించుకోవడం, ఇట్లా బయటికి నేను ఒక నచ్చినప్పుడు తీసుకోవడం లాంటివి చేస్తాను. రితు అడుగుగా ఇష్టం ఇవి. సో శేఖర్ నేను మంచిగా కూర్చున్నాను, ఇంకేంది సోలో ట్రిప్కి వెళ్తున్నాం అని చెప్పేసి. శేఖర్ దీని ట్రిప్ అనరే, పని మీద వెళ్తున్నాం అంటారు. అంటే అయినా ఇద్దరం కలిసి వెళ్తున్నాం కదా పిల్లలు లేకుండా, అది ట్రిప్లా అని. పిల్లలు పుట్టినాక మమ్మీ డాడీలు ఒక వన్ అవర్ పిల్లలు లేకుండా స్పెండ్ చేసినా అది డేట్ కిందికే లెక్క. ఏమంటారు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ మనం కక్కుర్తి పడకూడదు, అంతకంటే ఎక్కువ టైం మనం ఓన్లీగా ఇద్దరే కలిసి స్పెండ్ చేయాలని ఆశలు పెట్టుకోకూడదు. అది కుదరని పని కదా. పిల్లలు కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే వరకు.
సో అదన్నమాట బాగా రిలై రియలైజ్ అయ్యాను నేను. నిజంగానే మనం అట్లా అనుకుంటాం కానీ ఇద్దరం ఉన్నప్పుడు ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇంకో ఆలోచన ఉండదు. సో పిల్లలు వచ్చాక ఎంతసేపు వాడు తిన్నాడో లేదో, వాడి కూర నచ్చిందో లేదో, వాడు అత్తమ్మను చిరాకు తెప్పిస్తుండేమో, ఇట్లాంటివి వస్తాయి అనమాట. సో రిత్తి ఇప్పుడు అత్తయ్య దగ్గర రమ్య దగ్గర కూడా ఎక్కువ ఉండట్లేదు. ఎందుకంటే అత్తయ్య దగ్గరికి రాక వన్ ఇయర్ అయింది. రమ్య కూడా తన మీటింగ్స్ అని చెప్పేసి తను రావట్లేదు. సో కొంచెం ఏడుస్తాడు అనమాట. బట్ it's okay, ఒక్కసారి ఏడుస్తాడు కానీ నాకంటే వాళ్ళు బాగా చూసుకుంటారు, అది నాకు కూడా తెలుసు. సో నైటు సాయంత్రం సర్వపిండి ఏమో తిన్నాం, నైటు ఆలు కర్రీ అన్నం తొక్కు తెచ్చుకున్నాం. ఎంత బాగుంది తెలుసా, చాలా బాగుంది. బట్ నేను ఇలాంటి జర్నీస్లో తినలేనండి, నాకెందుకో తినబుద్ధి కాదు. సో చూడండి తొక్కు పెట్టి ఆలు మిక్స్ చేసి పెట్టాడు శేఖర్, బాగుంది. సో ఇక్కడ ట్రైన్ జర్నీలో అయ్యే టైంపాస్ ఎక్కడ వస్తుందో తెలుసా, మేము సర్వపిండి తిన్నప్పుడు మా ఎదురుగా ఒక అబ్బాయి కూర్చున్నాడు. ఆ అబ్బాయి కాదు, మన ఏజ్ ఇక, సో శేఖర్ ఏజ్ ఆ ఏజే ఉంటారు. సో ఆయన కూర్చున్నాడు, ఆయన కూర్చో పెట్టామన్నమాట. సో పెట్టినామా, ఆయన ఏదో మీకు ఒకటి చెప్తాను అదే ముచ్చట స్టార్ట్ చేసిండు. కరెక్ట్గా తొమ్మిది వరకు, ఏడింటి నుంచి ఒక రెండు గంటలండి శేఖర్కి ముచ్చట చెప్తానే ఉన్నాడు. శేఖర్కి ముందే హిందీ అంతంత మాత్రమే, ఆ అబ్బాయి గుజరాత్ అట అనమాట. సో నేను తినేటప్పుడు నీకు ఏమైనా బోర్ కొడితే చెప్పు, మళ్ళీ ఒకసారి ఆయన కొంచెం ఫుడ్ పెడితే లేచి ముచ్చట చెప్తానని చెప్పాను అనమాట. సో ట్రైన్లో ఇట్లా కొంచెం టైంపాస్ అవుద్ది. ఇది మార్నింగ్ అండి. సో మనం వెళ్ళే డెస్టినేషన్ ఈవినింగ్ ఫోర్కి వెళ్తే next day one thirty two ఓ క్లాక్కి దిగుతుంది అనమాట. సో మళ్ళీ ఈరోజు మార్నింగ్ మనం తింటున్నాం బనానా. శేఖర్ అటుకులు తింటూ నేను తినలేకపోయాను. సో ట్రైన్లో కూర్చున్నాం కదా, కెమెరాలు డుక్కు డుక్కు ట్రైన్ కదిలినట్టే కదిలి ఆ ట్రైన్ మోడ్లోనే స్వీట్ మా ఇద్దరిని షూట్ చేస్తున్నట్టుంది. సో ఇదంతా మా ఇద్దరి సోలో ట్రైన్ జర్నీ అనమాట. నాకేమో ఈ అటుకులు ఛాయ్ లేకుండా తినబుద్ధి కాదు. నేను ఈవినింగ్ శేఖర్ తిన్నాక నేను తినలేను, సర్వపిండి మాత్రం తిన్నాను, అన్నం కొంచెం తిన్నాను అనమాట. సో ఈరోజు ఇంకా ట్రైన్లో ఛాయలు ఈ ఇన్స్టాగ్రామ్ చేయబట్టి ట్రైన్లో బాత్రూమ్ వాటర్ వాడి ఛాయ్ చేస్తారు, హోటల్లో బిర్యానీ చికెను బాత్రూంలో వేసి కడుగుతారు. ఇలాంటివి తెలిసేసరికి ఎక్కడ ఏది ఎట్లా చేస్తారో తెలియక ఏది తినబుద్ధి అవుతలేదు అనమాట. సో మొత్తానికైతే శేఖర్ నేనేం తినట్లేదని ఛాయ్ తీసుకున్నాడు. ఏ మాట కామాట, మనకి పానీపూరి పార్సల్ చేసి ఇంటికి తీసుకొచ్చి హైజీనిక్గా తింటాం చూడండి, అదేంటో ఆ టేస్ట్ మిస్ అవుతుంది. యాజ్ it ఈస్గా ఇది కూడా అంతే. చాయ్ కూడా ఇక్కడ చాలా టేస్టీగా ఉంది. మా నాన్న మా ఆయన శేఖర్ అంటున్నాడు, అవును మరి అయ్యి ఈ ఏ నీళ్ళు వాడతారో తెలియదు కదా, అందుకే టేస్ట్ ఉంది నీకని చెప్పేసి. సో చాయ్ తీసుకున్నాక ఎంచక్క సర్వపిండి అని అటుకులు చాయ్లో తినేసాను. లాంగ్ జర్నీ చేసేటప్పుడు మన ఆంధ్ర తెలంగాణ రెండు ఎక్కడ తిరిగినా మన ఫుడ్డే ఉంటుంది, మనం తినగలుగుతాం. మహారాష్ట్ర ఇంకా మేము వెళ్ళే ప్లేస్ ఎక్కడ తిరిగినా కూడా మీరు ఫుడ్ క్యారీ చేసుకుంటే కడుపు నిండా ఉంటారు. లేకపోతే ఆ తియ్యటి ఫుడ్కి ఏడ చూస్తే ఆడ పన్నీర్కి మనం తినలేము.
అమ్మా ఇంట్లోంచి ఏమైనా తెచ్చుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను. సో శేఖర్ పిల్లల కోసం ఏదో అమ్మొస్తేను తీసుకున్నాడు. రిత్వాడికి వచ్చిన ఫోన్ తీసుకున్నాడు. And keychain chair keychain car ఉంది కదా, అదిగో తీసుకున్నాడు ఋతుగాడు ఆడుకోవడానికి. మా ఋతుగాడు ఎప్పుడు కాల్ చేసినా అమ్మ నాకు హెలికాప్టర్ అండ్ నాకు రిమోట్ కార్, ఈ రెండు ముచ్చట్లే అంటుండు. ఈ మధ్య వాడికి హెలికాప్టర్ కావాలని ఎక్కువ అనిపిస్తుంది, ఎప్పుడు చూసినా హెలికాప్టర్ అంటుండు. సో ఇక్కడ శేఖర్ సీరియల్ చూస్తుంది. ఏం సీరియల్ అండి ఇది? గుండె నిండా గుడి గంటలు, అదే కావచ్చు. అది అడిక్ట్ అయిపోయాడు. నేను ఇక ఆయన పెడతారని చూస్తూ ఉంటా. సో ఇద్దరం చూస్తూ ఉన్నాం అనమాట. కాసేపు చూసి దిగిపోయామండి. ఇది మనం దిగిన bus train stop, bus stop అనకూడదు. సో మేము వెళ్ళిన డెస్టినేషన్లో అంతా ఆగమాగం ఉంటాయి రోడ్లు. సో అది సో ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. నేను ఎక్కడికి వెళ్ళానని మీరు గెస్ చేస్తే కమెంట్ చేయండి. సో నేను ఎలాగో రేపటి వీడియోలో చెప్తాను. సో అది అంతేనండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తారు. ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. సో ఎక్కడికి వెళ్ళినా ఆటోని బుక్ చేస్తాం. ఈ మధ్య కొన్ని కొన్ని ఏరియాస్కి మనం వెళ్తే మన కాడ ఇది ఇస్తారు, స్కూటీ కూడా తీసుకోవచ్చు మనం, అడ్వాన్స్ కొంచెం ఉంచి తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ ఊకే మ్యాప్ చూడడం తలకాయ నొప్పి, అందుకే మ్యాక్సిమం ఆటోలు తిరుగుతున్నాం. బెటర్ కార్ కంటే ఆటో బెటర్, కొంచెం డబ్బులు తక్కువే. సో ఇది మేము ఉండాల్సిన హోటల్. ఈ రూమ్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. శేఖర్ ఇలాంటి వాటి దగ్గర అసలు కాంప్రమైజ్ అవ్వడు. జర్నీలో కానివ్వండి, మనం ఇక్కడికి వెళ్తే స్టే దగ్గర కానివ్వండి, అస్సలు కాంప్రమైజ్ అవ్వడు, ద బెస్టే తీసుకుంటాడు. సో ఆయన మాకు హోటల్ రూమ్కి తీసిచ్చాడు. పదండి ఎలా ఉంది ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఎక్కడికి వచ్చామనేది కొంచెం సస్పెన్స్, తెలిసిన వాళ్ళు కమెంట్ చేసేయండి, తెలియని వాళ్ళు రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. సరే రండి చూపిస్తాను. సో ఇది మన రూమ్. అసలు ఇంతసేపు అందరూ మాట్లాడి ఇంతసేపు అందరు జర్నీ వీడియోస్ చూసి ఎక్కడికి పోతున్నారు అనుకున్నారు కదా, మేము వచ్చాము ట్రిప్కి. ఎప్పుడో పెళ్ళి కాకముందు బీచ్ సైడ్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నారు, ఎప్పుడు పిల్లలతో ఆగా ఉంటుంది. So first time couple trip వేసుకున్నాం, మనం బీచ్కి వచ్చాం అనమాట. కాసేపు అయితే బీచ్కి వెళ్దాము. సో అది రేపటి వీడియోలో వస్తుంది. సో ఫస్ట్ మన రూమ్ చూడండి, అది ఎంట్రీ, ఇది బెడ్. శేఖర్ గారు ఇలాంటి బస్ టికెట్, ట్రైన్ టికెట్ ఇట్లాంటి రూమ్ చూసినప్పుడు చాలా బాగా చూసి మరి సెలెక్ట్ చేస్తారు. సో చాలా పెద్దగా ఉంటుంది ఇది రూమ్, మనం ఈజీగా ఫోర్ మెంబర్స్ ఉండొచ్చు. సో సోఫా ఇచ్చారు, టీవీ కూడా ఉంది, వైఫై ఉంది. అండ్ ఇదేంటంటే మనం ఇది ఓపెన్ చేయొచ్చు. ఇది ఓపెన్ చేస్తే ఇది పెద్ద మాల్ లాంటి దాంట్లో ఉంది. సో దీన్ని మనం క్లోజ్ పెట్టుకుంటేనే బెటర్ అన్నమాట. ఆ తర్వాత టీవీ, టీవీ రేట్ భలే ఉంది. అమెజాన్ ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి కదా, అది లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అట్లా. సో టీవీ ఉంది. శేఖర్ ఆఫీస్ వర్క్ ఏదైనా వస్తే చేసుకునే ఇది ఉంది, తినచ్చు కూర్చొని. సో ఏసీ రూమ్ తీసుకొని తీసుకోవడమే. సీనరీ బాగుంది అది బెడ్ మీది. అండ్ పెద్ద మిర్రర్ ఉంది ఇక్కడ.
మొత్తం అలసిపోయినా, చాలాసేపు జర్నీ చేసి ఆయన ఫుల్ అలసిపోయాడు. సో ఇది ఏంటంటే మనం బట్టలు పెట్టుకోవచ్చు. దీనికి ఒక లాక్ ఇస్తే ఇప్పుడు లాక్ ఇయ్యలు అడుగుతా వాళ్ళను, అది దానికి సెట్ అవుతుందా?
ఉండి ఉంటుంది నాకు తెలిసి అడగాలి.
సో ఇది ఇది వచ్చింది సోలోగా, ఇద్దరం కపుల్స్ ట్రిప్ కాబట్టి రెండు బ్యాగులు కూడా, ఆయన ఆఫీస్ బ్యాగ్ ఒకటి నాది. ఇందులో మనం ఏమైనా పెట్టుకోవచ్చు కూడా. కానీ ఏంటంటే లాక్ లేదు, అయ్యే ఇది వత్తం లేదు. సో ఇది మేము ఫస్ట్ టైం ట్రిప్లో హోమ్ మేడ్ లంచ్, మొత్తం లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుని తెచ్చాం విత్ టూ ప్లేట్స్, సర్వపిండి, ఇవి అన్ని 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 తెచ్చుకున్నాం అనమాట. మీరు ఇన్స్టాలో ఒక వీడియో వైరల్ అయింది సోప్ల గురించి. ఒక అన్నయ్య సోప్స్ గురించి చెప్తా ఉంటాడు. అలా హోటళ్ళల్లో చూస్తాం మెడిమిక్స్ అని చెప్తారు కదా, బుజ్జి బుజ్జి మెడిసిన్ మెడిమిక్స్. మెడిమిక్స్ నాకు కూడా ఇష్టం, నేను తెచ్చుకుందిగా మెడిమిక్స్ సోపే. ఫ్యాన్లు బంద్ చేసి విపరీతంగా ఉడకపోతుంది. సో ఇది మాటుకులు అవన్నీ బయట పెడదాం అని అది పెడదామా?
ఉమ్,
సో అవన్నీ ఉన్నాయి. ఇదిగో ఒక టేబుల్ లాగా ఇచ్చారు, బాగుంది కదా.
ఉమ్,
కానీ ఎంత లగ్జరీ రూమ్లో ఉన్నా మన ఇల్లు ఉన్నట్టు ఉండదు కదా.
ఉమ్.
వామ్మో దీనికి నా బలం
మామూలుగా ప్రెస్ చేయి అంతే.
గట్టి వస్తుందా? ఇది బాత్రూమ్ చిన్నగా బుజ్జిగా, అంటే మన ఇంటికి అంటే పెద్ద ఉందిలేండి.
ఆ.
సో బాత్రూమ్ అనమాట. సో ఇది ఓవరాల్గా మన రూమ్ అన్నమాట. మేక్ my ట్రిప్లో ఏదో యాప్లో బుక్ చేశాడు, మనకు తెలియదు యాప్ గురించి. సో ఎలా అనిపించింది వీడియో? ఎక్కడికి వచ్చావు ఏంటని చాలామంది కమెంట్స్ అవుతారు కదా. సో ఇప్పుడు వెళ్తాం తిరగడానికి, మీకు చూపిస్తాను. పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక సోలోగా వెళ్ళడానికి ఎప్పుడు టైం దొరకదు. సో కొన్నిసార్లు ఆయన ఆఫీస్ వర్క్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఇలా మాకు ఎంజాయ్ చేయడానికి కూడా టైం ఉంటుంది అనమాట. సో అంతే, మరి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తాను. చాలా రోజుల తర్వాత నేను ట్రైన్ జర్నీ చేశాను, బాగా అనిపించింది. ఏసీ ట్రైన్ జర్నీ చేయడం కూడా ఫస్ట్ టైమే. తేజ్ పుట్టినాక ఎప్పుడు వచ్చినా కూడా మనం స్లీపర్ బస్కే వచ్చేవాళ్ళం. So first time train journey చేశాను, మంచిగా అనిపించింది. కానీ చలి బాగా పెట్టింది, చాలా ఎక్కువ లాంగ్ అనిపించింది అంతే. సో బాయ్, వీడియో ఏం చేస్తుందంటే టాటా.